ి ఓం పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం శ్రీకృష్ణ పరమాత్మ బాలుడిగా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా ఆయన ఎందు పరమాత్మ తత్వం నిండుగా పూర్ణంగా అలాగే ఉంటుంది అందుకే ఆయన నిజానికి ఏదో ఒక బాలుడు ఎలా ఉంటాడో అలాగే ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా ఎవరి ఎందు ఏ అతిశయం కలిగినా దాన్ని దిద్దుతూ ఉంటాడు తప్ప ప్రతి వారి ఎందు దోషాన్ని పట్టి ఆ దోషాన్ని అడ్డుపెట్టి వాళ్ళని పాడు చేయడం కాదు ఎవరి ఎందైనా దోషం కనపడితే ఆ దోషం దిద్దడానికి తాను దిద్దడానికి చేసేటటువంటి ప్రయత్నంలో నిష్కారణంగా ఇతరులు బాధపడితే వారికి సంబంధం లేదు కాబట్టి గోప్యంగా తాను మనసులో చేసిన సంకల్పం చేత ఇతరులకు కలిగిన కష్టం వలన వారు బాధపడకుండా తానే అండగా వచ్చి మళ్ళీ కాపాడేటటువంటి పరమాద్భుతమైనటువంటి ఆ పరమాత్మ లక్షణం ప్రకాశించినటువంటి ఘట్టం గోవింద పట్టాభిషేకం ఒకనొకొకనాడు నందాది పెద్దలందరూ కూడా సమాలోచన చేసుకుంటున్నారు ఆ సమయంలో చిన్ని కృష్ణుడు తన స్నేహితులతో కలిసి నందాదుల వద్దకు వెళ్ళి నేను వినవచ్చు అని అనుకుంటే అది నాకు తెలియవచ్చు అని మీరు అనుకుంటే పెద్దలు కనుక మీరు దేని గురించి ఆలోచన చేస్తున్నారో ఏ సంకల్పం చేస్తున్నారో ఏ కార్యక్రమాన్ని నిర్వహించాలనుకుంటున్నారో నాకు తెలియచేయవలసింది అని అడిగాడు అడిగితే నందాదులు అన్నారు మనం ప్రతి సంవత్సరం ఒక యాగాన్ని చేస్తుంటాం అది ఇంద్ర సంబంధమైనటువంటి యాగం ఎందుకు ఇంద్రుడికి యాగం చేస్తాము అంటే ఇంద్రుడు అనకు అధికారి అని స్వరూపాన్ని చెప్పాడు మఖము చేయ వజ్రిమది సంతసించును వజ్రీ సంతసింప వానకురియు వానకురిసి గసవు వసుమతిపై పెరగు గసవు మీసి దేను గణము బ్రతుకు మనం యజ్ఞం చేస్తే మనం యజ్ఞంలో ఇచ్చినటువంటి హవిస్సుని దేవేంద్రుడు తింటాడు దేవేంద్రుడు తిని సంతోషించి వేళ పట్టున వర్షం కురిపిస్తాడు వర్షం పడితే మనకి చక్కగా పంట లభిస్తుంది ఆ గడ్డి తిని ఆవులన్నీ కూడా సుభిక్షంగా పాలిస్తాయి మనం గో సంరక్షణ చేస్తాం కనుక ఆ పాలే మనకి మహదైశ్వర్యం దాని వలన మనం వృద్ధిలోకి వస్తాం మళ్ళీ మనం ఆ వృద్ధిని భగవంతుడికి నివేదించాలి కాబట్టి మళ్ళీ యజ్ఞం చేస్తాం ఏడాదికి ఒకసారి మళ్ళీ హవిస్సు అందుకున్నటువంటి ఇంద్రుడు వర్షాన్ని కురిపిస్తూ ఉంటాడు మళ్ళీ పాడి పంట ఈ ధర్మచక్రం ఇలా తిరుగుతుంది అందుకని ఈ సంవత్సరం కూడా ఇంద్రుణ్ణి ఉద్దేశించి యజ్ఞం చేద్దామని అనుకుంటున్నామని చెప్పాడు పరమాత్మకి యజ్ఞం పట్ల భిన్నాభిప్రాయం ఉండదు ఎందుచేతనంటే అది ఆయనే ప్రతిపాదించినటువంటిది విశేషించి అసలు యజ్ఞ స్వరూపుడే ఆయన యజ్ఞభృత్ యజ్ఞకృత్ యజ్ఞ యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞాం తకృత్ అన్నమన్న అదయీవచ అంటుంది విష్ణు సహస్రనామ స్తోత్రం ఆయనే యజ్ఞ నారాయణ స్వరూపం యజ్ఞంలో వాడేటటువంటి సృక్కు సృవాదులన్నీ కూడా ఆయన రూపమేని భాగవతమే నిరూపణం చేస్తుంది అటువంటి పరమాత్మ యజ్ఞం నుంచి విభేదించి మాట్లాడేవాడు కాడు కానీ ఇంద్రుడికి ఒక అహంకారం కలిగింది వర్షం కురిపించేటటువంటి పరిపూర్ణ నాదే నేను వర్షం కురిపించకపోతే ఈ ప్రజలెవ్వరూ అన్నం తిని సంతోషంగా ఉండలేరు ఏ ప్రాణికి కూడా అన్నం దొరకదు నేను వర్షం కురిపిస్తున్నాను కాబట్టి వీళ్ళందరూ సంతోషంగా ఉన్నారు అని ఆయనకి తాను పొందిన అధికారం మీద ఒక గర్వం పొందినటువంటి వాడయ్యాడు అందుకే ఆయనకి కలిగినటువంటి అతిశయాన్ని తొలగించాలని పరమాత్మ అనుకున్నాడు అందుకని ఒక భిన్నమైన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు ఆయన అన్నాడు ఎవరైనా వృద్ధిలోకి వచ్చారు అంటే కారణం వాళ్ళు చేసేటటువంటి కర్మ ఎవరు ఏ కర్మ చేస్తుంటారో దాని వలన వారు వృద్ధిలోకి వస్తారు కొందరు యజ్ఞయాగాది క్రతువులు చేస్తారు కొందరు వాణిజ్యం చేస్తారు కొందరు సంరక్షణం చేస్తారు కొందరు సేవ చేస్తారు ఎవరు ఏ కర్మ చేస్తారో ఆ కర్మ ద్వారానే వారు వృద్ధిలోకి వస్తారు మనం ఏం చేస్తున్నాం మనం గోవులను పోషిస్తున్నాం ఈ గోవులన్నీ ఎక్కడ తిరిగి గడ్డి తింటున్నాయి ఇక్కడే ఉన్నటువంటి గోవర్ధన పర్వతం మీదకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గడ్డి తింటున్నాయి మన కళ్ళకి కనపడేటట్టుగా తెల్లవారి లేస్తే ఆవులు గడ్డి తిన్నప్పటికీ కూడా మళ్ళీ మొలకలెత్తి తగినంత గ్రాసాన్ని అందిస్తున్నది ఎవరు గోవర్ధనం ఆ గోవర్ధనం మీరనుకుంటున్నట్టుగా కేవల పర్వతం కాదు దాని ఎందు సూక్ష్మరూపుడైనటువంటి ఒక యజమాని ఉన్నాడు ఆయన మనని అనుగ్రహిస్తున్నాడు అందుకని మీరు చేస్తున్నటువంటి యజ్ఞం ఏదో గోవర్ధనగిరికి చెయ్యండి ప్రత్యక్షంగా ఆయన మనని అనుగ్రహిస్తున్నాడు కాబట్టి అన్నాడు ఇందులో మీరు ఒక విషయాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి భగవంతుడు యజ్ఞాన్ని కాదంటున్నాడని అనుకోకూడదు కేవలము ఇంద్రుడి యొక్క అతిశయాన్ని తొలగించి ఆయన మళ్ళీ గర్వం లేకుండా చక్కగా వినయంతో పరిపాలన చెయ్యాలన్నది ఆయన కోరిక అంతే అంతవరకేది అప్పుడు నందాజులన్నారు పూర్వం మేము ఇంద్రయాగం చేశాం అప్పుడు చూసాం ఇంద్రయాగం ఎలా చేస్తారు అప్పుడు సంబారాలు తెప్పించాం కానీ నువ్వు ఇప్పుడు గోవర్ధనగిరికి యాగం చెయ్యమంటున్నావు ఇది ఇత పూర్వం మేము వినలేదు ఈ యాగం ఎలా చెయ్యాలి దానికి నిర్దిష్టమైన విధానం ఏమిటి దానికి ఏ పదార్థాలు కావాలి అని అడిగాడు అడిగితే కృష్ణ పరమాత్మ అన్నాడు ఇంద్రయాదంబునకేమేమి తెప్పింతు రవి తెప్పింపు డరసి మీరు పాయసము అపూపంబులు సైదపు పిండి వంటలు పప్పు వలసిన ఫలశాకంబులు శాకంబులు మండపంపుడు హోమంబు చేయుడు దేను దక్షిణ నిలిచ్చి బహురసాన్నములు పెట్టింపుడు బ్రాహ్మణులకు అధమ చండాల సునక సంతతికి తగిన భక్ష్యముల నిండు పశువులకు నిండు పరమాత్మ యొక్క ప్రేమ అంత విశాల హృదయంతో ఉంటుంది మీరు ఇంద్రయాగానికి ఏ ఏ పదార్థాలు తెప్పిస్తున్నారో అవే పదార్థాలు తెప్పించండి అప్పాలు చేయించండి పప్పు వండించండి అన్నం వండించండి పుష్కలంగా కూరలు వండించండి నెయ్యి తిప్పించండి ఇవన్నీ గోవర్ధనగిరికి సమర్పించండి మీరు చూస్తుండగా ప్రత్యక్షంగా ఆ గోవర్ధనగిరి ఎందు అంతర్యామిగా ఉన్నటువంటి పురుషుడు తినడం మీకు కనపడుతుంది మీరు చూడండి కావాలంటే అంతేకాదు ఆయనకి ప్రదక్షిణం చేస్తే ఆయన మిక్కిలి సంతోషపడతాడు ఇక్కడ ఉన్నటువంటి మిగిలినటువంటి ప్రజలు మనతో పాటుగా ఆవులు దూడలు ఎద్దులు అందరం కలిసి ప్రదక్షిణం చేద్దాం ఈ తెచ్చిన పదార్థాలన్నీ కూడా ఆ గోవర్ధనగిరికి సమర్పిద్దాం ఇత పూర్వం ఎలా హోమం చేశారో అలాగే హోమం చెయ్యండి చేసి ఇంతకుముందు ఇంద్రాయస్వాహ అని హవిస్ ఇచ్చారు ఇప్పుడు ఆ హవిస్సు గోవర్ధనగిరికి ఇవ్వండి ఆయన అందుకుంటాడు రండి మనం పూజ ప్రారంభం చేద్దాం మీరు ఈ పదార్థములు తెప్పించండి అదే యజ్ఞాన్ని మనం ఈ కృష్ణుడి ప ఈ గోవర్ధనగిరి పట్ల చేద్దాం వినుడీశైలము కామరూపి కలులను భంజించు మనలను మన్నించు ఆజ్యాన్నముల్ మనమిప్పించిన ఆహరించు చిత్తంబులో అనుకంపాతిశయంబు చేసే మనపై నంచున్ సగోపాలుండై వనజాక్షుండు గిరికిన్ వందారు మందారుడై అంటారు పోతనగారు మహానుభావుడు అబ్బాబ్బా ఏమి పద్య రచనో ఏమద్భుతమైనటువంటి మాటలు పడ్డాయో ఇక్కడ చిన్నికృష్ణుడుగా ఉన్నాడు అక్కడ గోవర్ధనగిరిలో ఉండేటటువంటి అంతర్యామి స్వరూపంగా ఆయనే పైకి లేచి ఆ సమర్పింపబడినటువంటి పదార్థములనన్నిటినీ ప్రత్యక్షంగా స్వీకరిస్తున్నాడు ఆ ఆవులు దూడలు ఎద్దులు తనతోటి స్నేహితులు ఆ బృందావనంలో ఉన్నటువంటి ప్రజలు అందరితో కలిసి స్త్రీ పురుష వివక్ష లేకుండా సమానంగా సంతోషంగా కలిసి గోవర్ధనగిరికి ప్రదక్షిణం చేస్తున్నారు పాటించి గాన విద్య పాటవమున తీరు లెక్కి బహుతానములన్ పాటల గంధులు పాటలు పాడిరి విరోధి పాటనుడనుచున్ అంటారు మనిషికి మనసు ఎక్కడ లగ్నమవుతుంది అంటే ఆ క్షణంలో కాదు ఎప్పుడూ తమ సమస్యల గురించి ఆలోచించి వారి సమస్యలను పరిష్కరించాలనేటటువంటి తాపత్రయము సమర్థత రెండూ ఎవరి ఎందు ప్రకాశిస్తాయో వాళ్ళ గురించి ఆలోచిస్తారు పరమ సంతోషంతో వాళ్ళ గురించినటువంటి ప్రేమ లోపల పట్టకపోతే ఆ పట్టని ప్రేమ పైకి పాటలుగా ప్రవహించి బయటికి వస్తుంది అందుకే వాళ్ళు ఇంకా వేరే భగవంతుడి గురించి పాటలు పాడలేదు ఆ ఎద్దుల బళ్లల్లో కూర్చుని ప్రదక్షిణం చేస్తున్నటువంటి వయోవృద్ధులు కృష్ణ పరమాత్మతో సమానంగా ప్రదక్షిణం చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి ఆ వయసులో ఉన్నటువంటి వారు ఆవులు దూడలు ఎద్దులు అన్నీ కూడా పరమ సంతోషంగా ఆయనతో కలిసి ప్రదక్షిణం చేస్తున్నాయి అందుకే చతుర్ముఖ బ్రహ్మగారంతటి వాడు ఆశ్చర్యపోయాడు అనుగ్రహం అంటే ఇది కదా నిజంగా వాళ్ళు పొందిన అనుగ్రహం ముందు నేను పొందిన పదవి ఏ పాటిది నాకు ఈ పదవి తీసి నీతో సమానంగా అలా కలిసి తిరిగేటటువంటి అదృష్టాన్ని నాకు కల్పించమని అడిగాడు అందుకే వాళ్ళందరూ ఆ చిన్ని కృష్ణుడితో పాటు ప్రదక్షిణం చేస్తూ పాటించి గాన విద్యా పాటవమున తీరు లెక్కి బహుతానములం పాటలు పాడిరి కృష్ణుడు విరోధి పాటనుడంచు కృష్ణుడు శత్రువుల్ని మట్టు పెడతాడు మనని నిరంతరం కాపాడతాడు ఆయన ఎన్నో లీలలు చేశాడని ఆ కృష్ణ సంబంధమైనటువంటి గానమే చేస్తూ వాళ్ళందరూ కూడా ఆ రథముల మీద ఎక్కి వయసులో లేనివారు ప్రదక్షిణం చేస్తుంటే కృష్ణుడితో కలిసి వయస్సులో ఉన్నవారు ప్రదక్షిణం చేస్తున్నారు భగవత్ తత్వానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే అది ప్రత్యేకంగా తెలియబడక్కర్లేదు అది కేవలం జ్ఞానులు మాత్రమే అను భగవద్విభూతి ఎక్కడైనా ఉందనుకోండి అగ్నిహోత్రం సంతోషిస్తుంది మీకు నేను వామనమూర్తి ఘట్టంలో చెప్పా సుహృతంబులయ్య శిఖులున్ కళ్యాణమి కాలమున్ అంటాడు ప్రదక్షిణ పురస్సరంగా అగ్నిహోత్రం తిరుగుతుంది దిక్కులు ప్రకాశిస్తాయి ఆవులు దూడలు సంతోషిస్తాయి సమాజంలో అందరి మనసుల్లో ఏదో తెలియని సంతోషం శాంతి నెలకొంటాయి ఆఖరికి మనుష్యులు కాదు మనుష్యులు కాకుండా తెలివి లేని ప్రాణులు కూడా ఏదో ఆనందాన్ని పొందుతాయి దానికి గుర్తు ఏమిటంటే భగవద్ అవతారం వచ్చింది అని తిరుగుతున్నవాడు పరిపూర్ణమైనటువంటి కృష్ణావతారం అది ఆవులకి తెలుసా తోడలకి తెలుసా అన్న మాట అన్వయం కాదు భగవత్ శక్తి ఎక్కడ ఉంటుందో అక్కడ శాంతి తప్ప వేరొకటి ఉండదు శాంతి ఎక్కడుంటుందో అక్కడే ఉత్సాహం అక్కడే సంతోషం ఈ రెండు ఎప్పుడూ కూడా దుర్మార్గం వైపుకి నడవకూడదు ఉత్సాహం ఎప్పుడూ కూడా మంచి పనుల వైపుకి వెడుతూ ఉండాలి ఉత్సాహాన్ని మంచి పనుల వైపుకు తీసుకెళ్ళగలిగినటువంటి ప్రజ్ఞాశాలి ఎవరు అంటే ఆ పరమాత్మ ఒక్కడే అందుకే అందరూ వేరు వేరు మార్గాలలో ఆయన పాదములు పట్టుకుని నడిపించమని అడుగుతారు భాగవతం వినడం ఎందుకు అంటే ఏ పేరు పెట్టి భగవంతుణ్ణి పిలవండి కానీ అందరూ పట్టుకుంటున్నది భగవంతుడి పాదములే కాబట్టి అందరం కలసి మెలసి చేయి చేయి పట్టుకొని అలా ప్రస్థానం చెయ్యడం నేర్చుకోవడం కోసమని అందరం అలా పరమ ప్రశాంతంగా ఉండడం నేర్చుకోవాలి కాబట్టి ఏ పేరుతో ఎవరు పిలిచినా భగవంతుణ్ణి తల్లి తండ్రి అంటారు అయినప్పుడు మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అంటారు శంకరులు ఒక్క తల్లికి తండ్రికి పుట్టిన వాళ్ళు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు భారతదేశము నా మాతృభూమి భారతీయులందరూ నా సహోదరులు అని ప్రతిజ్ఞ చెయ్యమంటే జాతీయ సమైక్యతా భావం వెళ్ళి విరియదు మనందరికీ తల్లితండ్రుడు ఆ పరమాత్మ ఆయనే తల్లి ఆయనే తండ్రి అందుకే మనందరం బిడ్డలం మనం అన్నదమ్ములం అక్క చెల్లెళ్ళం అన్న భావన కలిగిందనుకోండి ఎవరు ఎవరిని చెనకరు అందరూ కలసిమెలిసి ఉంటారు అదే గిరి ప్రదక్షిణంలో ఆవిష్ ష్కరింపబడినటువంటి పరమాద్భుతమైనటువంటి ఘట్టం వీళ్ళింత సంతోషంగా ఉండడం చూశాడు ఇంద్రుడు ఇత పూర్వం నాకు యజ్ఞం చెయ్యడం అలవాటైనటువంటి వాళ్ళు నా యజ్ఞాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు కొత్తగా గోవర్ధనగిరికి యజ్ఞం చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి నేను బుద్ధి చెప్పాలి అనుకున్నాడు విపరీతమైనటువంటి అహంకారానికి లోనైపోయాడు అదే కృష్ణ పరమాత్మ విరవాలి అని అనుకున్నది పోతనగారి కవిత్వానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే కృష్ణ పరమాత్మని పడుకోపెట్టినప్పుడు ఊయల ఊపితే తెలుగునాట ఎటువంటి మాటలు పడతాయో అవే మాటలు పడతాయి అదే ఇంద్రుడు గర్వించి మాట్లాడితే సమాసాలు ఎలా ఉంటాయో అటువంటి పద్యాలే పడతాయి ఉజ్యత్ సంపదనం విర్రులై మధ్యాగంబు విసర్జనీయమదిరి మర్చ్యుల్ ఎంత మాట అన్నాడో చూడండి మర్చ్యుల్ అంటే ఏ శరీరంతో వెళ్ళారో ఆ శరీరంతో ఉన్నత లోకాలకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడే శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవలసినటువంటి మరణమును పొందవలసినటువంటి వాళ్ళు ఇవాళ నేను వర్షం కురిపిస్తే సంపదను పొంది సంపద వలన కళ్ళు కనపడక అహంకరించి నా యాగాన్ని విసర్జించి గోవర్ధనగిరికి యజ్ఞం చేస్తున్నారు అని ఆ సంవర్ధక మేఘాల దగ్గరికి వెళ్ళి వాటికి ఇనప గొలుసులతో సంఖ్యళ్ళు వేసి తాళాలు వేసి ఉంచుతారట ఆ తాళాలు తీసి మీరు ఇప్పుడే బయలుదేరండి వెళ్ళి గోవుల్ జనుల్ సద్యోమృత్యువు పొంద రాల్ కురీయుడి అనత్స ఇంద్రుడంతటి వాడి మాట యజ్ఞానికి యాగానికి ధర్మానికి అన్నింటికి ప్రాతిపదిక గోవు ఆ గోవు వలన వచ్చిన పాలు నెయ్యి ఇవన్నీ కదా యజ్ఞానికి సాధనాలు దాని వలన కదా ఇంద్రాది దేవతలకు హవిస్సు అందుతోంది అటువంటి గోవు అటువంటి జనులు ఆ జనులలో ఉత్తములు ఉండవచ్చు ధర్మాత్ములు ఉండవచ్చు భగవద్భక్తులు ఉండవచ్చు జ్ఞానులు ఉండవచ్చు ఆయన ఏం విచక్షణ చూపలేదు ఒకసారి మనిషిని కోపం ఆవహించేస్తే ఈ పని చెయ్యొచ్చా ఈ పని చేయకూడదా ఈ మాట మాట్లాడ ఈ మాట మాట్లాడకూడదా వారు పెద్దలా వారి దగ్గర ఎలా ఉండాలి ఈ విచక్షణ ముందు కోల్పోతాడు మీరు ఏ విచక్షణ పాటించక్కర్లేదు భయంకరమైనటువంటి మెరుపులతో పిడుగులతో వెళ్ళి విశేషమైనటువంటి వర్షాన్ని కురిపించేసేయండి ఆ వర్షము వలన పిడుగుల ధ్వని వలన మెరుపుల వలన శబ్దము వలన ప్రాణులన్నీ నశించిపోవాలి ఆ బృందావనంలో అని ఆ సమర్థక మేఘములకు వేయబడినటువంటి గొలుసుల తాళములు తీసి వాటిని విడిచిపెట్టి మీకు ధైర్యంగా ఉండడానికి వెనకాతల నేను ఐరావతం ఎక్కి వస్తాను ఏమిటి ఇంద్రుడు దేవతలకు అధిపతి ధర్మ సంరక్షణ చేయవలసినటువంటి వాడు అహంకారంతో ఇవాళ నేను వెనక ఉంటాను మీరు విజృంభించండి అని గోవుల యొక్క మృత్యువికి జనుల యొక్క మృత్యువికి కారణమవడానికి సిద్ధపడుతున్నాడు అని పెరుగుల్ నేతులుత్రావి క్రొవ్వి భువి నాభీరుల్ మదాభీరులై మధ్యాగంభు విసర్జనీయమనిరి గిరి సంఘాత కఠోరపత్రలన క్రీడా సమారంభ దుర్భరదంభోళిధరున్ పురంధరుణనున్ పూజించి పాటింపక గిరికిన్ పూజలు దిగో కృష్ణుండు ప్రేరేపదం ఏమనుకుంటున్నారు వాళ్ళు పెరుగుల్ నేతులు త్రావి క్రోవ్వి భువి నాభీరుల్ మదాభీరులై వాళ్ళందరికీ నేను వర్షం కురిపించి ఐశ్వర్యం ఇస్తే బాగా పెరుగు నెయ్యి తాగి క్రొవ్వి ఇవాళ చెయ్యకూడని పని చేశారు నన్ను విడిచిపెట్టేశారు ఎవరు నేను గిరిసంఘాత కఠోర పత్రదళన క్రీడా సమారంభ దుర్భర దంభోళిధరున్ పురంధరు ననున్ పర్వతములన్నింటి యొక్క రెక్కలని నా వజ్రాయుధంతో కోశవతల పారేసినటువంటి వాణ్ణి నన్ను లెక్క పెట్టకుండా వాళ్ళు నా యజ్ఞాన్ని వదిలిపెట్టేసి గోవర్ధనగిరికి యాగం చేస్తారా వెళ్ళి ఈ క్షణంలో మీరు మృత్యు క్రీడ ప్రారంభించాలి అని పంపిస్తే ఆ అంతా కూడా కటిక చీకట్లు కమ్ముకున్నాయి అప్పటికప్పుడు వాళ్ళు ఎంతో సంతోషంగా ప్రదక్షిణంలో ఉన్నారు సూర్యుణ్ణి మబ్బులు కమ్మేశాయి ఎంత భయంకరమైనటువంటి వర్షం ప్రారంభమైంది అంటే మీరు వామనమూర్తి చరిత్రలో విన్నారు వామనమూర్తి త్రివిక్రముడై పెరిగిపోయినప్పుడు ఇంతంతయి భటుడి ఇంతయి మరియుతా నింతై అభోవీధిపై అంతయి తోయుత మండలాగ్రమన కల్లంతయి ప్రభారాశిపై అంతయి చంద్రునకంతయి ధ్రువునిపై అంతయి మహర్వాటిపై అంతయి సత్యపదోన్నతుండచ్చు బ్రహ్మాండంత సంబర్ధి అయ్యని పాదమిత్తి భూమి ఆకాశములను కొలుస్తున్నప్పుడు ఆయన పాదం చివరి భాగం తగిలి ఆకాశానికి కన్నం పడి నీళ్లు పడిపోతున్నాయా అన్నట్టుగా భయంకరమైనటువంటి వర్షం మహాప్రళయ కాలంలో రుద్రుడు చేత పట్టుకున్నటువంటి గదని తిప్పినప్పుడు వచ్చేటటువంటి మెరుపులు ఎట్లా ఉంటాయో అటువంటి మెరుపులు శంకరుడు ప్రళయతాండవం చేసినప్పుడు వచ్చేటటువంటి శబ్దములు ఎలా ఉంటాయో అటువంటి పరమ భయంకరమైనటువంటి పిడుగులు పడిపోతుంటే ఆ లేగదూడలన్నీ ఆ నీళ్లల్లో మోరలెత్తి కొట్టుకుపోయి ఏదడని రాక ఆక్రోషిస్తున్నాయి ఎద్దులు అంతంత పైకి మోరలెత్తి కళ్ళు మూసుకుని సూదుల్లా వచ్చి ఆ చినుకులు కళ్ళల్లో పడిపోతుంటే తట్టుకోలేక గాలికి శరీరాల్ని ఆపుకోలేకపోతుంటే ఎద్దుల చాటుకొచ్చి ఆవులు నిలబడి ఆక్రోషిస్తున్నాయి భగవద్భక్తి అన్న మాటలో ఉండేటటువంటి గొప్పతనం ఏంటంటే ఇవాళ కష్టం వచ్చింది కదా అని కృష్ణ నువ్వు చెప్పావు యాగం చేశాను చూసావా ఎంత ఇబ్బంది వచ్చిందో పూర్వంలా ఇంద్రయాగం చేస్తే ఏ గొడవ లేకపోను ఎందుకు వచ్చిన మాట చెప్పావు మేమెందుకు నిన్ను నమ్మి ఈ యాగం చేశామని వారు కాదు వాళ్ళు వాళ్ళందరూ మళ్ళీ కృష్ణుడి దగ్గరికి వచ్చి ఈ ఉరుములు ఈ మిరుపులు ఈ యశనుల ఘోషములను ఈ జలధారల్ నిన మున్నిరుంగము కుళింపగదయ్య గుణరత్న నిధి అని అడిగారు కృష్ణ ఈ ఉరుములు ఈ మెరుపులు ఈ భయంకరమైనటువంటి చప్పుళ్ళు ఇంత గొప్ప వర్షం మేము ఎప్పుడూ చూడలేదు పరమ భయంకరంగా ఉంది నువ్వు తప్ప మమ్మల్ని రక్షించగలిగిన వాడెవరు నువ్వు నారాయణ స్వరూపమని గర్గుడు నామకరణం చేస్తూ చెప్పాడు ఇత పూర్వం ఎన్నో మాటలు వ్రేపల్లెలో బృందావనంలో రాక్షసులు వస్తే సంహరించి మమ్మల్ని అందరినీ కాపాడావు ఓ కృష్ణ నువ్వే మమ్మల్ని కాపాడాలి అది భక్తి అన్న మాటకు అర్థం చాలా సంతోషంగా ఉంది ఉన్నప్పుడు ఆయన్ని మరిచిపోకుండా ఆయన ప్రసాదం అని అనుభవించడం కష్టం వచ్చినప్పుడు అది విగ్రహం కాదు అన్న నమ్మకంతో ఆయనతో పంచుకోగలగడం ఆయన దగ్గరికి వెళ్ళి దానికి సంస్కృతం అక్కర్లేదు పద్యాలు అక్కర్లేదు మీ కష్టాన్ని ఆయనకి చెప్పుకోగలగడం మనసు విప్పి భగవంతుడితో మాట్లాడినదేదో అదే భక్తి ఏదైనా భగవంతుడికి చెప్పడం వచ్చిన వాడు ఎవరు ఉంటాడో వాడు భక్తుడు వాణ్ణి భగవంతుడు కాపాడుకుంటూ ఉంటాడు అందుకే వాళ్ళు వెళ్ళి మళ్ళీ కృష్ణుడికి చెప్పారు ఉండండు ఉండండి కాపాడుతాను నేను సంప్రదిస్తానని అనలేదైన అది భగవత్ శక్తి అంటే ఆయన బాలుండాడుచునా తపత్రమని సంభావించి పూగుత్తి కింగేలం దాల్చినలీల నగవుతో కృష్ణుండు తానం మహాశైలం మున్ వలగేల దాల్చి విపులఛత్రం ము కాపట్టే తద్భిలాభృత్యుత దుశ్శిలాచకిత గోపీ గోప గోపక్తికిన్ భయంకరమైనటువంటి వర్షం పడిపోతుంటే అక్కడే వాళ్ళు ఎవరికి హోమం చేశారో ఆ గోవర్ధనగిరిని తన చేతులతో పెళ్లగించి ఎవరు చిన్న పిల్లవాడు భగవంతుడికి వయస్సుతో సంబంధం ఏముంటుంది భగవత్శక్తి భగవత్ శక్తి దానికి వయస్సు ఆకారము పరిమాణము వీటితో సంబంధాలు ఉండవు ఎత్తి త్రిభంగిస్వరూపంగా అలా నిలబడి ఆ కుడి చేతి చిటికిని వీరి మీద గోవర్ధనగిరిని ఎత్తి పట్టుకున్నాడు పట్టుకుంటే చాలామంది గబగబ లోపలకొచ్చేసారు ఆవులు వచ్చేసాయి దూడలు వచ్చేసాయి ఎద్దులు వచ్చేసాయి లోపలికి రెండని లోపల ఉన్నవాళ్ళు చెప్పడం కాదు ఆయన బ్రతిమాలుకున్నాడు రాకుండా ఉండిపోయిన వాళ్ళని బాలుండి కొండ దొడ్డది మహాభారంభు శైలింపక జాలండోని దీవి కింద నిలువన్ చింతింపకాబోలదు ఈ శైలాంబోనిది జంతు సంయుత ధరాచక్రంబు పై పడ్డ నాకే లల్లాడదు బంధులార నిలుడీ క్రిందన్ ప్రమోదంబునన్ మీరు నన్ను అమ్మట్లేదు ఈ పిల్లవాడు కొండ వదిలేస్తాడనుకుంటున్నారు చిన్న పిల్లవాడిని కొండ ఎంతసేపు పట్టుకుంటానని అనుకుంటున్నారు నన్ను నమ్మని వాళ్ళని బంధువులారా అని పిలుస్తున్నాను అది ఆ అవతారంలో గోవింద అని పిలవడం వెనక ఉన్నటువంటి గొప్పతనం ఈ సమస్త భూమండలం దాని మీద ఉన్నటువంటి పర్వతాలు నదులు సముద్రాలతో కలిసి వచ్చి తిరగబడి ఈ కొండ మీద పడినా కొండ కింద పడదు నన్ను నమ్మండి బంధువులారా లోపలికి రండి అని లోపలికి రాకుండా ఉండిపోయిన వాళ్ళని బ్రతి లోపలికి తెచ్చుకున్నాడు తెచ్చుకొని ఒక్క ప్రాణి మరణించకుండా ఏడు రోజులు అలాగే ఎత్తి పట్టుకున్నాడు చిన్ని కృష్ణుడు ఇలా ఎత్తి పట్టుకుంటే ఒక పెద్ద గొడుగుకి కర్రలా ఉందిట ఆయన చెయ్యి ఆ కొండ మీద ఉన్నటువంటి శిఖరం గొడుగుకి పైన ఉండేటటువంటి కర్రలా ఉందిట ఆ పక్క నుంచి కారిపోతున్నటువంటి నీళ్లు ముత్యాల సరాలు గొడుక్కి కట్టినట్టుగా ఉన్నాయిట లోపల నిలబడినటువంటి స్త్రీలందరూ అబ్బా ఎంత గొప్పగా కాపాడగలిగినటువంటి మహానుభావుడు మాతో కలిసి పుట్టి ఇవ్వాల మమ్మల్ని ఇంత గొప్పగా రక్షిస్తున్నాడు అని సంతోషపడి చిరునవ్వులు నవ్వుతూ వాళ్ళ ఆనందము కన్నుల గుండా అభివ్యక్తమవుతున్నప్పుడు ఆ కన్నులలోంచి వచ్చినటువంటి కాంతులు ఆ గొడుగు లోపల అలదబడినటువంటి రత్నముల యొక్క కాంతులుగా ప్రకాశించేట ఏడు రాత్రులు ఏడు పగళ్ళు కొండ ఎత్తి పట్టి లోపల ఉన్నటువంటి ప్రాణులన్నిటినీ తన చూపుల చేత పోషించాడు